కుతుబ్ షాహీ పాలనలో ముఖ్యమైన ఘట్టాలు చూద్దాం. కుతుబ్ షాహీల పరిపాలన, రాచరిక వ్యవస్థ స్వభావము, వాటి స్వరూపము గురించి మిర్జా ఇబ్రహీం జుబేరి రచించిన బసాతిన్ ఉస్ సలాతిన్ తెలుగు తెలుపుతుందన్నమాట. అంటే ఈ మిర్జా ఇబ్రహీం జుబేరి రచించిన బసాతిన్ ఉస్ సలాతిన్ అనే గ్రంథంలోని కుతుబ్ షాహీల పరిపాలన, రాచరిక వ్యవస్థ స్వరూపము, స్వభావము అన్నిటి గురించి తెలుపుతుందన్నమాట. ఇది కుతుబ్ షా పాలన గురించి. అబ్దుల్లా కుతుబ్ షా క్రీస్తు 1639-40లోని రాజ పరివార సమేతంగా మచిలీపట్నం ఓడను దేవుని సందర్శించారన్నమాట. అబ్దుల్లా కుతుబ్ షా మచిలీపట్నం ఓడరేవు సందర్శన యాత్రకు బందర్ ఈ ముబారక్ అనే పేరు పెట్టారు. కుతుబ్ షాల కేంద్ర ప్రభుత్వ యంత్రాంగంలోని మజ్లిస్ ఈ దివాన్దారీ లేదా మంత్రి పరిషత్ కీలక పాత్ర నిర్వహించేది. ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో మజ్లిస్ ఈ దివానీ దారికి మజ్లిస్ ఈ కింగ్ షా అనే పేరు కూడా వ్యవహరించేవారు. కేంద్ర ప్రభుత్వంలో పీష్వా, అయ్యిన్ ఉల్ ముల్కు, మీర్ జుమ్లా విశేష కలిగి ఉండేవారు అనమాట. గోల్కొండ రాజ్యంలో సుల్తాన్ తర్వాత పీష్వా లేదా దివాన్ శక్తివంతమైన మంత్రిగా ఉండేవారు అనమాట. గోల్కొండ రాజ్యంలో సుల్తాను లేదా పేష్వా ఉండేవారు అప్పట్లోనే. గోల్కొండ రాజ్య పేష్వాలుగా పనిచేసిన వారిలో ముస్తాఫా ఖాను అర్బిస్తాని, షేక్ మహమ్మద్ ఇబన్ ఖతూన్ విశేష గౌరవాలు పొందేవారు. గోల్కొండ రాజ్యం పేష్వాలకు 12,000 హున్నుతులు జీతంగా చెల్లించారన్నమాట. అబుల్ హసన్ తానిషా కాలంలో పేష్వా పదవి దివాన్గా మారింది. ఈ తానిషా పరిపాలనని దివాన్. గోల్కొండ సుల్తాన్ చివరి పేష్వా లేదా దివాన్గా మాదన్న బాధ్యతలు నిర్వహించారన్నమాట. గోల్కొండ సుల్తాన్ చివరి పేష్వా లేదా దివాన్గా మాదన్న బాధ్యతలు నిర్వహించారు. కుతుబ్ షాల కాలంలో కేంద్ర పాలనా వ్యవస్థలో పీష్వా తర్వాత మీర్ జుమ్లా ఆర్థిక మంత్రి హోదా కూడా ఉండేది. మీర్ జుమ్లాను జుమ్లా తుల్ ముల్క్ అని కూడా పిలిచేవారు. కుతుబ్ షాల కాలంలో ప్రజల్లో నీతి నియమాలు, సుల్తాన్ పట్ల భక్తి గౌరవాన్ని, శాసనాల పట్ల గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమాలను నజీర్ నిర్వహించేది. గోల్కొండ రాజ ఆదాయ వ్యయాలు తనిఖీ చేసే మంత్రి మజుందార్. గోల్కొండ రాజ్యంలో మజుందార్గా హిందువులు నియమించేవారు అన్నమాట. గోల్కొండ రాజ్య యొక్క ఆదాయ వ్యయాలు తనిఖీ చేసే మంత్రి మజుందారు. ఈ గోల్కొండ రాజు ముజుందార్గా హిందువులు నియమించేవారు. హిందువులను కూడా ముజుందార్గా నియమించారు అన్నమాట అప్పట్లో గోల్కొండ రాజ్యం. అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో ముజుందార్ పదవిని నారాయణరావు నిర్వహించాడు. సుల్తాన్ తరపున తరఫ్దారులకు ఇతర శాఖల ఫర్మాన్లు పంపడం, అనువాదం చేయించడం విధులను డబీర్ నిర్వహించేది.
సుల్తాన్ తరపున తరఫ్దారులకు, ఇతర శాఖలకు ఫర్మానాలను పంపడం, అనువాదం చేయించడం, ఇలాంటి పనులు చేసేది డబీర్ నిర్వహించేది అనమాట. డబీర్ కార్యాన్ని దివాన్ ఇన్షా అని పిలిచేవారు. కుతుబ్ షాహీ కాలంలో పోలీస్ శాఖ పెద్ద పెద్ద కొత్తవాళ్ళు అనేవారు అనమాట పోలీస్ శాఖను. గోల్కొండ పట్టణం పోలీస్ శాఖ క్రమశిక్షణతో పనిచేసేదని కొనియాడిన ఫ్రెంచ్ యాత్రికుడు టావెన్షియా దివ్నాడ్ బెర్నియాను గోల్కొండలో పోలీస్ శాఖ క్రమశిక్షణ ఉండేదట అని కొనియాడారు కొన్ని. అప్పట్లోనే కొత్తవాళ్ళు అనేది మంచి క్రమశిక్షణ ఉండేదని చెప్పేవారు అనమాట. కుతుబ్ షా కేంద్ర ప్రభుత్వం ముఖ్య రెవెన్యూ అధికారి సర్కేల్. కుతుబ్ షా కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ భాండాగారాలను, గుర్రాలను, ఏనుగుశాలను హవల్దార్ నిర్వహించేవారు. హవల్దార్లు గుర్రపుశాలను, ఏనుగుశాలని, భాండాగారాలని, ప్రభుత్వ భాండాగారాలను నిర్వహించారన్నమాట హవల్దార్లు. కుతుబ్ షా సుల్తాన్ పాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని తరఫులుగా విభజించారు. అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో 6 తరఫులుగా ఉండేవారన్నమాట. పరిపాలనా సౌలభ్యం రాష్ట్రాన్ని సర్కారులుగా విభజించారన్నమాట. అబుల్ హసన్ తానిషా కాలంలో 37 సర్కార్లు, 517 పరగణాలు ఉండేవి అనమాట. అప్పట్లో 37 సర్కార్లు, 517 పరగణాలు ఉండేవి అబుల్ హాసన్ తానిషా కాలంలో. వేలం పాటలు భూమి శిస్తు వసూలు చేసే అధికారం పొందిన వారిని మస్తజీర్లు అని పిలిచేవారు. కుతుబ్ షాహీల కాలంలో గ్రామ స్థాయిలో పెద్దను ముకుద్దుం అని పిలిచేవారు అనమాట. గ్రామ అకౌంటెంట్ కులకర్ణి అని పిలిచేవారు. అకౌంటెంట్ గ్రామాల్లో అకౌంటెంట్ కులకర్ణి అని పిలిచారు అనమాట. కుతుబ్ షాహీ కాలంలో సుల్తాన్ ప్రత్యక్ష ఆధీనంలో సిద్ధ సైన్యం ఉండేది. యుద్ధకాలంలో సైన్యాలను సిలాఫ్ సలార్ లేదా సర్ లష్కర్లు నడిపేవారు అన్నమాట యుద్ధ సమయంలో. కుతుబ్ షాహీ కాలంలో మామూలు సైనికులకు నెల జీతం 10 హొన్నులుగా ఉండేది. కానీ గోల్కొండ రాజ్యంలో పీష్వాలకి 12,000 హొన్నులు జీతంగా ఇచ్చేవారు. కానీ అప్పట్లో మామూలు సైనికుడు 10 హొన్నులే ఉండేది. ముస్లిం భూమి రికార్డులో భూమి సాగు చేసే వ్యక్తిని రయ్యత్ పేరుతో పేర్కొనేవారు. హొన్ను అనేది నేటికి 3 రూపాయలతో సమానం అన్నమాట. హొన్ను అంటే నేటికి 3 రూపాయలతో సమానం. అప్పట్లో అంటే కుతుబ్ షా కాలంలో ఒక సైనికుడికి 30 రూపాయలు జీతం అనమాట. ఇప్పుడు అప్పట్లోనే లెక్కేస్తే కుతుబ్ షా కాలంలో అత్యధికంగా 117 పరిగణాలు ఉన్న సర్కారు సికాకూర్. కుతుబ్ షా కాలంలో అత్యధికంగా 115 పరగణాలు ఉన్న సర్కారు సికాకూర్ అనమాట. అతి తక్కువ పరిగణాలు 3 మొగల్గూర్ సర్కారు అనమాట. అత్యధిక ఆదాయం చేకూర్చి సర్కార్ కోవిల్కొండ సర్కార్ అనమాట. సిద్దికి అనే చరిత్రకారుని ప్రకారం గోల్కొండ సుల్తాన్ సంవత్సర ఆదాయం 5 కోట్ల రూపాయలు ఉండేది అనమాట అప్పట్లో. సిద్దికి అనే చరిత్రకారుని ప్రకారం గోల్కొండ సుల్తాన్ యొక్క సంవత్సర ఆదాయం 5 కోట్ల రూపాయలుగా ఉండేది అనమాట అప్పట్లోనే. సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా ఏర్పాటు చేసిన న్యాయస్థానం దాద్ మహల్ అనమాట. అబ్దుల్లా షా ఏర్పాటు చేసిన న్యాయస్థానం అమన్ మహల్. ఈ విధంగా కుతుబ్ షా కాలంలోని పాలన సాగేది. ఆ పాలన యొక్క గ్రంథాల ప్రకారం ఇది ముఖ్య విషయాలు అనమాట ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.